హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకుని ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే మన ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అనమాట. ఇలాగే నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్ అనేది మీ ముందుకు తేవడానికి నేను ఎంతగానో ట్రై చేస్తూ ఉంటాను అనమాట. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇలా చేయడం వల్ల ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక విషయాన్ని మీరు వారికి చేరవేసిన వారు అవుతారు కదా. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియో ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా మనకి ఒక గొప్ప శుభవార్త అయితే వచ్చేసిందండి. రైతులకైతే ప్రభుత్వం భారీ శుభవార్త అయితే తీసుకొచ్చిందనమాట. నేరుగా అకౌంట్లోకి 32,000 జమ కాబోతున్నాయండి. మీకు అర ఎకరం పొలం ఉంటే సరిపోతుందన్నమాట. మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా అన్నదాత సుఖీభవ పథకం గురించి మరి ఎదురు చూస్తూ ఉన్నారండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎకరానికి 20,000 రూపాయలు అయితే మీ అకౌంట్లో వేస్తామని చెప్పడం జరిగింది కదా. అయితే మరి ఈ డబ్బులు ఎప్పటి నుంచే పడతాయని చెప్పి రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి పెట్టుబడి సాయం కోసం రైతులు ఎదురు చూస్తూ ఉన్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సన్న చిన్నకారు రైతులు, అలాగే కౌలు రైతులు, దేవాదాయ భూములు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు, బీడు భూములు సాగు చేసుకునే రైతులు కూడా మరి ఈ యొక్క డబ్బులు ఎప్పుడైతే పడితే మనకి కొంచెం ఆసరాగా ఉంటుందన్న ఉద్దేశంతో ఎదురు చూస్తూ ఉన్నారనమాట. గత ప్రభుత్వంలో అయితే మనకి ఈ పథకానికి సంబంధించి రైతు భరోసా అనే పేరుతో ఉండేదన్నమాట. గత ప్రభుత్వంలో అయితే మనకి 13,500 రూపాయలు ఇచ్చేవారండి కేంద్రం ఇచ్చే డబ్బులతో కలిపి. ఇప్పుడు అదే పథకాన్ని అన్నదాత సుఖీభవ పథకం కింద పేరు మార్చి దానికి కేంద్రం ఇచ్చే డబ్బుతో కలిపి మనకి మొత్తంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు ప్రభుత్వాలు కలిపి మనకి ప్రతి రైతుకి కూడా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే మనకి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని 20,000 మీ అకౌంట్లో పడతాయండి. ప్రతి రైతుకి ఎకరానికి 20,000 చొప్పున ఇస్తాము అని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఆల్రెడీ బడ్జెట్లో మరి నిధులైతే ఇవ్వడం కూడా జరిగిందనమాట. 4,500 కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారండి. ఇక ఈ డబ్బు మనకి రైతుల అకౌంట్లోకి రావడమే మిగిలి ఉందన్నమాట. ఇప్పుడు ఈ డబ్బులు విడుదల చేసే నేపథ్యంలో అనర్హత ఉన్న రైతులందరినీ కూడా ఏరివేత అయితే చేయడం ప్రారంభమైపోయిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికారులందరూ కలిపి ఎవరైతే అనర్హతగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి నోటీసులు అనేవి ఇచ్చి వారిని ఈ అన్నదాత సుఖీభవ పథకం నుంచి తొలగించడం అయితే జరుగుతుందన్నమాట. అంటే మీరు ఈ రైతులు ఏం చేయాలంటే కనుక కంపల్సరీ మీ యొక్క అకౌంట్ని వెరిఫికేషన్ చేసుకుని మాకు అన్ని రకాల అర్హతలు ఉన్నాయి ఈ డబ్బుల కోసం తీసుకోవడానికి అని చెప్పి మీరు గవర్నమెంట్కి వెరిఫికేషన్ అనేది చేయించుకుని ఉండాలన్నమాట. ఇది ఇలా ఉంటే రైతులకు ఒక మంచి అవకాశం వచ్చిందండి. ప్రభుత్వం నుంచి అయితే గుడ్ న్యూస్ అందించిందనమాట. దీనివల్ల మనకి చాలామంది రైతులకైతే ప్రయోజనం కలగబోతుంది అనమాట.
మరి ఆ ప్రయోజనం ఏంటో వీడియోలోకి డీటెయిల్గా తెలుసుకుందామండి. రైతులకు వచ్చిన ఈ గుడ్ న్యూస్ ఏంటని అనుకుంటున్నారా? అయితే మీరు ప్రభుత్వం అందిస్తున్న ఈ స్కీమ్ గురించి తెలుసుకోవాల్సిందే. ఈ పథకం ద్వారా ముఖ్యంగా పాడి రైతులకు చాలా బెనిఫిట్ అనేది కలుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే మీరు డబ్బులు కూడా పొందొచ్చండి. అన్నదాతల కోసం కూటమి ప్రభుత్వం పలు రకాల ప్రయోజనాలు కల్పిస్తుంది. వీటిల్లో పశుగ్రాసం పెంపకం సబ్సిడీ కూడా ఉందన్నమాట. అయితే మనం పశువుల మేతకి ఇబ్బందులు రాకూడదనే లక్ష్యంతో ఈ నిర్ణయం అయితే తీసుకుందండి గవర్నమెంట్. ఇందులో భాగంగా ఎవరైతే పశుగ్రాసం సాగు చేస్తున్నారో వారికి రాయితీ అందిస్తున్నారు. కూలీ ఖర్చులు, వ్యవసాయ ఖర్చులు వంటి వాటికి డబ్బులు చెల్లిస్తున్నారు అనమాట. అందువల్ల మీరు ప్రయోజనం అయితే పొందవచ్చండి. కడప జిల్లాలో ప్రతి మండలంలో కనీసం 25 ఎకరాల పశుగ్రాసం సాగు చేయాలని చెప్పి లక్ష్యాన్ని చేరుకోవాలని అధికారులు భావిస్తూ ఉన్నారండి. రైతులు కూడా 50 సెంట్ల వరకు పొలంలో పశుగ్రాసం సాగు చేసుకోవచ్చు. 5 ఎకరాల లోపు పొలం ఉన్నవారు అర్హులన్నమాట. అంటే రైతులు ఎలాగో పొలంలో పంటలు వేసుకుంటూ ఉంటారు కదండి, దాంట్లో 50 సెంట్ల పొలం అంటే అర ఎకరంలో మీరు ఈ పశువులకు సంబంధించిన పశుగ్రాసం అయితే సాగు చేసుకోవాలన్నమాట. ఈ పశుగ్రాసానికి సంబంధించి మీకు గవర్నమెంట్ నుంచి మరి డబ్బులు అయితే వస్తాయండి పథకం ద్వారా. అదేంటో క్లారిటీగా తెలుసుకుందాము. అయితే దీనికి మనం ఎలా అప్లై చేసుకోవాలంటే కనుక అప్లికేషన్ ఫాము అప్లై చేసుకోవాలి. దీనికోసం మనకి job card, 1B, Aadhaar card, bank account passbook xerox, ration card వంటి వాటిని నీటి యాజమాన్య సంస్థ అధికారులకైతే సమర్పించాలండి. ఇప్పటికే చాలామంది దరఖాస్తు అయితే చేసుకోవడం జరిగిందనమాట. రాయితీని గమనిస్తే మనకి డబ్బులు అనేవి ఎలా వస్తాయని చూసుకున్నట్టయితే కనుక 10 సెంట్లలో పశుగ్రాసం వేస్తే మొత్తం మీకు 6,500 వరకు రాయితీ డబ్బులు లభిస్తాయి. అదే మీరు 20 సెంట్లలో వేస్తే కనుక 13,000 వరకు వస్తాయండి. అలాగే మీరు 30 సెంట్లలో వేస్తే మీకు 20,000 రూపాయల వరకు పొందవచ్చు అనమాట. ఇంకా 40 సెంట్ల పొలంలో వేస్తే 26,000 వరకు వస్తాయి. అదే అరెకరంలో పశుగ్రాసం సాగు చేస్తే మీకు 32,000 వరకు మీరు పొందవచ్చు అనమాట. అందువల్ల మీరు కూడా పొలం ఉంటే ఇలా పశుగ్రాసం పండించండి, ప్రభుత్వం రాయితీని పొందొచ్చు అనమాట. చూసారు కదా, ఇది చాలా మంచి విషయం అనే చెప్పుకోవచ్చు అనమాట. మీరు పొలంలో ఎలాంటి పంట వేసినా కానీ పశుగ్రాసానికి కొంచెం స్థలం కేటాయించుకుని మీరు దాంట్లో కనుక పశుగ్రాసాన్ని వేసి పండిస్తే కనుక అటు పశువులకి ఇబ్బంది కలగదు వాటి ఆహారం కోసం. దాంతో పాటుగా మరి మీకు గవర్నమెంట్ నుంచి వచ్చే ఈ బెనిఫిట్ కూడా మీరు పొందొచ్చండి. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులతో పాటు మనకి ఈ డబ్బులు కూడా మరి అకౌంట్లలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. చూసారు కదా, ఎవరైతే రైతులు ఉన్నారో వీడియో చూసిన వాళ్ళు మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెంటనే మరి సాగు చేయడానికైతే అప్లై చేసుకోండి. ఇందాక నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ సమర్పించుకుని మీరు అధికారులకు ఇస్తే కనుక మీకు దీనికి సంబంధించిన డబ్బులు అయితే మీ అకౌంట్లో వేయడానికైతే అవకాశం ఉంటుందన్నమాట. దీంతో పాటుగా అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా మనకి జనవరి నెలలో విడుదల చేయడానికైతే సన్నాహాలు అయితే జరుగుతున్నాయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే మీరు అప్లై చేసుకోండి. Thank you friends, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.